శివనాగలక్ష్మి పూర్ణకుమార్, శివనాగలక్ష్మి పూర్ణకుమార్, కనగాల, బాపట్ల డిస్టిక్. వీళ్ళు కూడా మన దగ్గరికి పెళ్ళి అయ్యి 2 ఇయర్స్ అయిపోయిందమ్మ అప్పటికి.
అవును.
నా దగ్గరికి వచ్చే టైంకి 2 ఇయర్స్, ఆల్మోస్ట్ 9 మంత్స్ అయిపోయినట్టుంది.
అప్పుడు 2 ఇయర్స్, ఇప్పుడు 2.5 ఇయర్స్ సార్.
మీరు మధ్యలో బ్రేక్ ఇచ్చారు, మిలిటరీ ఆర్మీలో ఉండటం వల్ల మీకు కుదరలా.
అంటే మేము మధ్యలో బ్రేక్ ఇచ్చాం సార్, రాలేకపోయాం సార్. అవును సార్.
అది ఒరిస్సాలో ఉంటున్నారు కదా, అంత దూరం నుంచి వచ్చారు, అస్సాం నుంచి వచ్చారు ఫస్ట్ టైం.
అస్సాంలో.
ఇద్దరు వచ్చి మన కౌన్సిలింగ్ అది విన్నారు. పిల్లలు పుట్టట్లేదు ఏంటి మాకు అని చెప్తే బయట అందరూ పీసీఓడి, నీటి బుడగలు, ఆపరేషను, ఐవీఎఫ్, మరి కణాలు తక్కువ ఉన్నాయి, డోనారు ఇలాంటివి చెప్తా కూర్చున్నారు. ఇవన్నీ కాదురా బాబు, ఈ ఐవీఎఫ్లు ఆపరేషన్లు మన వల్ల కాదు, ఒక్కసారి అక్కడికి వెళ్ళి మనం న్యాచురల్గా పొందే మార్గం తెలుసుకుందామని మన దగ్గరికి వచ్చారు. అలాగే మన టెస్టులు అన్నీ చేయించుకున్నారు, మందులన్నీ తీసుకెళ్లారు. మొత్తం మీద కోర్సు ఎన్ని రోజులు వాడారు మన దగ్గర?
4 మంత్స్ వాడాను.
4 months course. యాక్చువల్గా 4 months course, 4 months course complete అయింది. కంప్లీట్ అవగానే డేట్లు రెగ్యులర్ అయినాయి, కౌంట్ ఫుల్ కౌంట్ అయింది. 5 మిలియన్స్ నుంచి ఫుల్ కౌంట్కి వెళ్ళారు. ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చింది. వచ్చిన ప్రెగ్నెన్సీ మరి కరెక్టేనా కాదా? యూరిన్ పాజిటివ్ వచ్చింది ఫస్ట్ టైం జీవితంలో, 2 గీతలు వచ్చినాయి. మరి అది నిజమా కాదా అని చెప్పి బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకోమన్నాం. 5 లోపు, 5 దాటితే ప్రెగ్నెన్సీ అన్నాం. 8252 వచ్చింది దీని వాల్యూ. అంటే పక్కా ప్రెగ్నెన్సీ. ఏందమ్మా అంత పెద్ద ప్రెగ్నెన్సీ వచ్చింది, ఒక్కసారి స్కాన్లో చూడండి అమ్మా అని చెప్తే 1 కాదు, 2 కాదు, 3 ప్రెగ్నెన్సీలు వచ్చినాయి. 1 1 1 3 సార్లు వచ్చింది మంది. Triplets ఏదో ఐవీఎఫ్లో జరుగుతాయి ఇలాంటివి. ఎందుకంటే 3 3 అండాలని తీసుకెళ్ళి వాళ్ళు గర్భసంచిలో పెడతారు. మనం ఐవీఎఫ్ చేయలేదు, ఆయన ఎక్కడో ఉన్నాడు అస్సాంలో, నాకు అందుబాటులో కూడా లేడు. మందులు ఇచ్చాను, పంపించాను, బ్లడ్ టెస్టులు చేయించుకున్నారు. 4 నెలలకు సరిపోను మందులు ఇచ్చాము, వెళ్ళిపోయారు. వాళ్ళు అప్పుడప్పుడు అప్పుడప్పుడు అంటే కుదరరు, వాళ్ళిద్దరు కలవడం కూడా కష్టం, కుదరదు. అక్కడున్న పరిస్థితిని బట్టి, సెలవులను బట్టి చూసుకుని రావాలి, కలవాలి. అలా ఏదో ఇబ్బంది పడుతూ అట్లా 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 ఈ 9 నెలల్లో వాళ్ళు కలుస్తూ ఉంటే చివరికి ఇప్పుడు 3 శాఖలు వచ్చినాయి, ప్రెగ్నెన్సీ పాజిటివ్ అని చెప్పి అక్కడ ఇచ్చారు. ఇదిగో ఇదిగో 3, ముచ్చటగా 3. ఇందుట్లో ఒకటి నిలబడితే చాలు మనకి, 2 నిలబడితే ఇంకా సంతోషం, మూడోది కొంచెం ఇబ్బంది. అది చూడాలి. ఇంకొక మూడో నెలలోపు కొన్ని నిలబడతాయి, కొన్ని వ్యానిష్ అయిపోతాయి, ఆ 3 కొట్టుకుంటాయి.
తిండి కోసం కొట్టుకుని ఒకటి లేచి ఒకటి అన్నా ఉంటుంది నాకు తెలిసి, లేదు రెండు ఉన్నా మనకు మంచిదే. సరే, ఇది మరి ఏం జరిగింది, ఎలా జరిగింది? బయట ఐవీఎఫ్లో 3 లక్షలు ఖర్చు పెట్టినా రానివన్నీ ఇక్కడ మామూలుగా మందులతో అయిపోతున్నాయి. ఏమిట్రా బాబు ఈ మ్యాజిక్ ఏమిటి అని అనేది చాలామంది డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా మందులు అని చెప్తుంటే నమ్మలేకపోతున్నారు. ఇంగ్లీష్ మందులు అని చెప్తుంటే ఇంకా నమ్మలేకపోతున్నారు. ఇది నేను తయారు చేసే మందులు కాదు, ఆల్రెడీ ఉన్న మందులే. మరి అలాంటి మందులతోనే, అందరికీ తెలిసిన మందులతోనే ఎవరికి ఎక్కడ ఎంత డోసులో వాడించాలనే దాన్ని బట్టి చూసి వాడిస్తూ కూడా మనం ఇలాంటి మిరకిల్స్ చేస్తున్నాం. అది వాళ్ళ నోటి ద్వారా ఇందాం, వాళ్ళకేం జరిగిందో వాళ్ళ జీవితంలో, మీకు కూడా కొంత ధైర్యం వస్తుందని వాళ్ళతో నేను చెప్పిస్తున్నాను. చెప్పండి.
నమస్తే అండి అందరికీ. మేము 2023 మార్చిలో వచ్చాం. ఇలాగనే సెలవు తీసుకుని వచ్చాను నేను. వచ్చినప్పుడు డాక్టర్ గారిని నేను ఫస్ట్ యూట్యూబ్లో చూశాను అనమాట. అన్ని ఇద్దరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను, వాళ్ళు మెడిసిన్ ఇచ్చారు, కానీ ఏమి నాకు రిజల్ట్ ఏమి అనిపించలేదు అనమాట. దాని తర్వాత యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉండగా చాలా వీడియోస్ వచ్చినాయి, కానీ ఒక్కటి కూడా మనకి సక్సెస్ అయ్యేలాగా ఏది అనిపించలేదు. డాక్టర్ సుధాకర్ బాబు గారి వీడియో చూడంగానే నాకు అనిపించింది, ఇది మన విజయవాడ దగ్గర మాకంటే కొంచెం దగ్గరే. నేను అనుకున్నాను ఒకసారి వెళ్ళి కంపల్సరీ సంప్రదించాలి డాక్టర్ గారిని అని చెప్పి సెలవుకు రాగానే మా మిస్సెస్ని తీసుకుని వచ్చాను. వచ్చిన తర్వాత డాక్టర్ గారు ఇలాగే మేము కూడా కూర్చొని ఉన్నాం. డాక్టర్ గారు ఇలాగే వచ్చిన వాళ్ళు చెప్తా ఉన్నారు, మేము కూడా అనుకున్నాం, నమ్మి వచ్చాం. నమ్మండి, ప్రజెంట్ వచ్చినప్పుడు నమ్మండి, కంపల్సరీ 4 నెలలు మెడిసిన్ యూజ్ చేయండి, కంపల్సరీ ఎవరికైనా ప్రెగ్నెన్సీ కంపల్సరీ వచ్చింది. మేము ఇలానే వచ్చి ఇలాగే కౌన్సిలింగ్ తీసుకుని డాక్టర్ గారు చెప్పారు ఇది ఇది ప్రాబ్లం కంటిన్యూ చేయండి అన్నారు. మధ్యలో మేము రాలేకపోయాం, సెలవు దొరకలేదు నాకు, దాని మూలంగా రాలేకపోయాను. మళ్ళీ తర్వాత వచ్చినప్పుడు మళ్ళీ మెడిసిన్ తీసుకుని అప్పుడు మా ఫ్యామిలీని తీసుకుని వెళ్ళాను నేను అస్సాం. ఇప్పుడు పాజిటివ్ వచ్చింది. డాక్టర్ గారిని సంప్రదించాం, ఇలా పెట్టమన్నారు స్కానింగ్ తీసి పెడితే ఇలా 3 బేబీస్ అని చూపించారు. డాక్టర్ గారు మళ్ళీ ఇప్పుడు సంప్రదించాలని నాకు సెలవు దొరకపోయినా మళ్ళీ సెలవు ఎలాగోలా అడిగి మళ్ళీ వచ్చేసాను నేను ఇక్కడికి. ఇప్పుడు డాక్టర్ గారే ఏదో ఒకటి చేయాలి దానికి కూడా. ఇంకా కంపల్సరీ నమ్మి 4 నెలలు మీరు వాడండి, కంపల్సరీ మీకు మాత్రం పాజిటివ్ కంపల్సరీ వస్తుంది. ముందు నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మండి, డాక్టర్ గారిని నమ్మండి, కంపల్సరీ పాజిటివ్ వస్తుంది.
ఇక నువ్వు కూడా చెప్పు.
Thank you sir.
చెప్పేది వరకు ఒక్కసారి కూడా రాలేదు కమ్మా నీకు ఎప్పుడు ప్రెగ్నెన్సీ?
రాలేదు సార్, ఎప్పుడు రాలేదు.
లైఫ్లో ఫస్ట్ టైం వచ్చిన 2 గీతలు మరీ గట్టిగా వచ్చినాయి.
ఫస్ట్.
ఫ్యామిలీలో ఎవరికి లేవు Triplets. జస్ట్ ఐవీఎఫ్లో జరుగుద్ది, జస్ట్ మన మందులతో జరుగుతుంది. అంటే ఐవీఎఫ్లో పని మన మందులు చేసేస్తుంది.
చెప్పండి అమ్మా.
అందరికీ నమస్కారం. ఫస్ట్ యూట్యూబ్‌లో చూసారు మా హస్బెండ్. మేము కూడా అసలు నేను కూడా నమ్మలేదు ఇలా 4 మంత్స్‌లో న్యాచురల్‌గా ప్రెగ్నెన్సీ రావటం, ఇంగ్లీష్ మెడిసిన్‌తో వస్తుందంటే నమ్మలేదు. కానీ యూట్యూబ్‌లో చూసి ఒకసారి వెళ్దాము, మనం కూడా ట్రై చేద్దాము అని ఇక్కడికొచ్చి కౌన్సెలింగ్ తీసుకున్న తర్వాత ఇంకా నమ్మకం వచ్చి మేము మెడిసిన్ యూజ్ చేసాము. ఫస్ట్ 2 మంత్స్ క్రిముల కోసం యూజ్ చేసాం. తర్వాత మధ్యలో గ్యాప్ వచ్చింది మాకు కుదరక. తర్వాత సెప్టెంబర్‌లో మళ్ళీ వ్యాక్సిన్ తీసుకొని హార్మోన్స్‌కి యూజ్ చేసాం 2 మంత్స్. మెడిసిన్ కంప్లీట్ అవ్వగానే వెంటనే ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది. ఇంకా స్కాన్ కోసం మేము అక్కడ బయట హాస్పిటల్, మాకు మిలిటరీ హాస్పిటల్స్ ఉంటాయి. అక్కడ చేయనంటే బయట చేయించుకొని రిపోర్ట్స్‌లో పాజిటివ్ వచ్చి స్కాన్‌లో Triplets అని చెప్పారు. ఇంకా సార్‌కి రిపోర్ట్స్ అవి పెట్టి ఒకసారి కలుద్దామని మళ్ళీ ఇక్కడికొచ్చాం.
గట్టిగా చప్పట్లు.
Thank you sir.
ఎందుకంటే ఆవిడ కూడా మీలాగానే బాధపడి పడి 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 ఇక్కడికి వచ్చారు. ఏదో ఈరోజు ఆ దేవుడు దయ వల్ల అక్కడి నుంచి అస్సాంలో ఉన్న వ్యక్తికి ఇక్కడ విజయవాడలో ఉన్న డాక్టరు కనిపెట్టేటట్టు చేశారు. అది చక్కగా వాళ్ళు కూడా వచ్చి నమ్మారు. నమ్మి మన దగ్గరికి వచ్చి మందులు వాడారు. వాడినందుకే వాళ్ళ ఫలితం వచ్చింది. వీళ్ళకి ఎలా వచ్చింది? Triplets ఎలా వచ్చినాయి? ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది? ఆవిడ నెలసర్లే సరిగ్గా రావు. అంటే అది ఎందుకు రావట్లేదు? నెలలు ఇర్రెగ్యులర్ ఎందుకు అవుతాయి? హార్మోన్ల ఇంబ్యాలెన్స్. ఇందాక భూమిలో ఒక మొక్క మొలవాలంటే విత్తనం పడాలి, భూమి బాగుండాలి. ఇందాక మనం ఏం చెప్పాం? క్రిములు ఉంటాయి అని చెప్పాం. క్రిములు ఉంటే విత్తనాన్ని తప్పులు పుచ్చులు చేస్తాయి, పనికి రాకుండా చేస్తాయి. అంటే వీర్య కణాలు డ్యామేజ్ అయిపోతే ప్రెగ్నెన్సీలు రావు. అక్కడ వ్యవసాయ పంట, ఇక్కడ కడుపు పంట సేమ్. అక్కడ వ్యవసాయ పంటలో అక్కడ భూమి ఉంటుంది, ఇక్కడ గర్భసంచి ఉంటుంది భార్యకి. అక్కడ వ్యవసాయ పంటలో విత్తనం ఉంటుంది, ఇక్కడ భర్త వీర్యకణం ఉంటుంది, రెండు సేమ్. పురుగు వచ్చిందంటే విత్తనాన్ని నాశనం చేస్తుంది, భూమిని నాశనం చేస్తుంది, మొక్క రాకుండా చేస్తుంది. ఒకవేళ మొక్క వచ్చినా మొక్కనైనా చీడాపీడ రూపంలో పైరుని నాశనం చేస్తుంది, పంట చేతికి అందదు, పురుగు దెబ్బకి పైరు నాశనం అయిపోద్ది. ఇక్కడ కూడా అదే భయం మనకి. పురుగు ఉంటే ప్రెగ్నెన్సీలు మళ్ళీ నిలబడుకోకుండా దెబ్బ కొట్టే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ పురుగు నుంచి ఆ మొక్కని కాపాడుకోవాలి కంచెలాగా చేసుకుని. రెండోది, ఆవిడికి నెలసరులు ఎందుకు రావట్లేదు? కౌంట్ ఇంప్రూవ్ ఉంది, ఓకే. నెలసరులు కరెక్ట్గా ఉండి హార్మోన్లు సక్రమంగా ఉంటేనే ప్రెగ్నెన్సీ వస్తుంది. అది కూడా మనం గుర్తించి ప్రొడక్షన్ డిఫెక్టు, ఆహారము, హార్మోను, అనురాగము అనే రెండో స్టెప్ కూడా వాళ్ళకి చెప్పాం. ఫస్ట్ 2 నెలలు క్రిములు, నెక్స్ట్ 2 నెలలు హార్మోన్లకు ఇచ్చాక వీళ్ళకి వర్కౌట్ అయింది. ఎందుకనంటే భూమి లోపల విత్తనం వేస్తుంటే పురుగు లేకపోయినా ఒక్కోసారి మొక్క మొలవదు. విత్తనం బాగుంది, భూమి బాగుంది, కానీ మొక్క రాదు. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అంటారు. చేతిలో ముద్దుంటుంది, నోట్లోకి వెళ్దు. ఎవరు ఈ శనిగాడు వచ్చి అడ్డం పడే శనిగాడు అంటే హార్మోను.
భూమిలో సారం లేకపోతే మొక్క మొలవదు. భూమిలో విత్తనం వేసినా సారం లేదు, మొక్క మొలవట్లా. యూరియా, నత్రజని, భాస్వరం లేదు, మొక్క మొలవదు. ఒకవేళ ఆ యూరియా నత్రజని వేసి మొక్క మొలిపించినా అది అయిపోతే మళ్ళీ మొక్క ఎండిపోద్ది, చచ్చిపోద్ది. మళ్ళీ రీప్లేస్ అయిపోతే, ఎరువు అయిపోతే వెంటనే ఎరువు చల్లాలి, లేకపోతే మొక్క వచ్చిన మొక్క కూడా ఎండిపోద్ది, చచ్చిపోద్ది. ఇక్కడ కూడా అంతే, ప్రెగ్నెన్సీలు కూడా అంతే. నెలసర్లు రెగ్యులర్ అయిపోయినాయి, ప్రెగ్నెన్సీ అందుకుంది. మరలా వచ్చిన ప్రెగ్నెన్సీ బిడ్డని ఎక్కడ వదిలేస్తుందో. పైగా ఒకటి కాదు మొక్క, 3 మొక్కలు వచ్చినాయి, ఇంకా ఎక్కువ కావాలి. అందుకోసమే ఆ హార్మోన్ని మనం బయట నుంచి అందించాలి, టాబ్లెట్ రూపంలోనో ఇంజక్షన్ రూపంలోనో. అది మనం చేయడానికి రమ్మన్నాం. మొదట్లో 3 వచ్చినాయి కదా, 3 వచ్చిన ఆనందం కన్నా ఈ 3 ఏం చేస్తాయో అని చెప్పి భయం ఎక్కువగా ఉంది ఇప్పుడు ఆవిడకి.
<chuckles> భయం ఎక్కువగా ఉంది.
ముగ్గురు నిలబడి ఒక అయిపోతే ఒక్కసారి అయిపోద్ది, కరువు తీరిపోద్ది.
<clears throat>
కానీ ముగ్గురు కొట్టుకుని ఏం చేస్తారో అనే క్రిములు ఉన్నా ప్రెగ్నెన్సీ రాదు, ఒకవేళ వచ్చినా నిలబడవు, అబార్షన్లు అయిపోతాయి. హార్మోన్లు లేకపోయినా ప్రెగ్నెన్సీలు రావు, ఒకవేళ వచ్చిన హార్మోన్లు అయిపోతే ప్రెగ్నెన్సీలు నిలబడవు, అబార్షన్లు అయిపోతాయి. అందుకనే మనం ఈ రెండింటిని ఎప్పటికప్పుడు చూసుకోవాలి.